ఉద్రాచ ఊసింది ఉద్రాచ గాసింది, ఉద్రాచ ఊసింది ఉద్రాచ గాసింది, ఉద్రాచ పూలన్నీ ధరణి కొరిగినాయి, ఉద్రాక్ష పూలన్నీ ధరణి కొరిగినాయి. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ పచ్చ వరి పాలికలే గౌర, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ పచ్చ వరి పాలికలే గౌరమ్మ. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ పచ్చ వరి పాలికలే గౌరమ్మ. గుమ్మాడి ఊసింది గుమ్మాడి గాసింది, గుమ్మాడి కొనలన్నీ ధరణి కొరిగినాయి, గుమ్మాడి ఊసింది గుమ్మాడి గాసింది, మాడి పూలన్నీ ధరణి కొరిగినాయి. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. కట్లాయి ఊసింది కట్లాయి గాసింది, కట్లాయి ఊసింది కట్లాయి గాసింది, కట్లాయి పూలన్నీ ధరణి కొరిగినాయి, కట్లాయి పూలన్నీ ధరణి కొరిగిన రెక్కి సరేని వండే గౌరమ్మ. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, పచ్చి పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. గోరెంట ఊసింది గోరెంట గాసింది, గోరెంట ఊసింది గోరెంట గాసింది, గోరెంట కొనలన్నీ ధరణి కొరిగినాయి, గోరెంట కొనలన్నీ ధరణి కొరిగినాయి. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌర, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. మల్లాయి ఊసింది మల్లాయి గాసింది, మల్లాయి ఊసింది మల్లాయి గాసింది, మల్లాయి పూలన్నీ ధరణి కొరిగినాయి, మల్లాయి పూలన్నీ ధరణి కొరిగినాయి. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. బంతి ఊసింది ఆ బంతి గాసింది, బంతి ఊసింది ఆ బంతి గాసింది, బంతి పూలన్నీ ధరణి కొరిగినాయి, తీ పూలన్నీ ధరణి కొరిగినాయి. పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, పచ్చీస పచ్చీసలే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ.
కట్లాయి పువ్వప్పునే గౌరమ్మ, కట్లాయి కాయప్పునే గౌర, కట్లాయి పువ్వప్పునే గౌరమ్మ, కట్లాయి కాయప్పునే గౌరమ్మ. దాని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌ, అని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌర. ఏడు మేడలెక్కి ఎక్కి పులుగొయ్యంగ బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ. బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ. గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునే గౌరమ్మ. దాని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి దాని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌర. ఏడు మేడలెక్కి ఎక్కి పులుగొయ్యంగ బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ. గోరంట పువ్వప్పునే గౌరమ్మ, గోరంట కాయప్పునే గౌరమ్మ, గోరంట పువ్వప్పునే గౌరమ్మ, గోరెంట కాయప్పునే గౌరమ్మ. దాని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి దాని చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. ఏడు మేడలెక్కి ఎక్కి పులుగొయ్యంగ బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి అమ్మ, బంగారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ. గారి గుండ్లవనము గౌరమ్మ దొంగలేమో దోసిరి గౌరమ్మ.